అరుంధతి నక్షత్ర పూర్తి కథ. ఒకప్పుడు బ్రహ్మదేవుడు తన మనసులోంచి సృష్టి చేయగా అద్భుత గుణగణాలతో కూడిన అరుంధతి అనే మహాదేవిని ప్రసాదించాడు. చిన్నప్పటి నుంచి ఆమె వేద వేదాంగాలలో ప్రావీణ్యం సంపాదించి వినయం, దయ, పతివ్రత స్వభావంతో అందరినీ ఆకట్టుకుంది. సమయానుకూలంగా ఆమెను సప్త ఋషుల్లో అగ్రగణ్యుడైన వశిష్ఠ మహర్షికి వివాహం చేశారు. వశిష్ఠ మహర్షి తపోనిధి, జ్ఞానస్వరూపి. ఆయన యజ్ఞకార్యాలు, వేదోపదేశం, రాజధర్మాలు బోధించడం వంటి పనుల్లో నిమగ్నమై ఉండేవారు. ఆయన పక్కన నిలబడి సహాయం చేసినది అరుంధతి. యజ్ఞాలలో సహధర్మచారిగా పాల్గొని ఋషిపత్నులకు సద్గుణాలు బోధించి తన భర్తను భక్తితో సేవించి ఆమె సర్వలోకాల్లో ఆదర్శంగా నిలిచింది. వశిష్ఠుడు ఒకసారి ఇలా అన్నాడని చెప్తారు. అరుంధతి, నీ సాహచర్యం లేకుండా నా తపస్సు, నా యజ్ఞాలు సఫలం కావు. నీవు నాకు భార్య మాత్రమే కాదు, సహచారిణివి, సహయోగినివి. అరుంధతి వినమ్రంగా సమాధానమిచ్చింది. నాథా, భర్తకు సహకరించడం స్త్రీ ధర్మం. నేను నీతో కలిసి ధర్మాన్ని నిలబెట్టడం కోసమే ఈ లోకంలో జన్మించాను అంటుంది. దేవలోకంలోనూ అరుంధతి గుణాలు ప్రచారమయ్యాయి. ఇతర ఋషిపత్నులు కూడా ఆమెను చూసి ఆశ్చర్యపడి ఇలా అనేవారు. అరుంధతి, నీ పతివ్రత ధర్మం అంత గొప్పది. మేమందరం నిన్ను ఆదర్శంగా తీసుకుంటున్నాం. దేవతలు కూడా ఆమెను స్తుతించి భూమిపై సతీమణులందరికీ నీవు ప్రథమ పతివ్రత, నీ పేరు యుగయుగాల పాటు నిలుస్తుందని ఆశీర్వదించారు. దేవతల కృపతో వశిష్ఠ మహర్షి నక్షత్రంగా ఆకాశంలో స్థానం పొందగా ఆయన పక్కనే అరుంధతి నక్షత్రం స్థిరంగా వెలిగింది. మిగిలిన సప్తఋషులకు భార్యలు ఉన్నప్పటికీ వారిలో ఎవ్వరికీ ఆకాశంలో స్థానం రాలేదు. కానీ అరుంధతి తన పవిత్రత, పవిత్రతతో విశ్వంలో ఒక ప్రత్యేకమైన స్థానం పొందింది. ఆకాశంలో వశిష్ఠ అరుంధతి కలిసి కనబడటాన్ని వివాహంలో కొత్త జంటలకు చూపించడం ఒక ఆచారం అయ్యింది. పూజారి ఇలా ఉపదేశిస్తాడు. వశిష్ఠ అరుంధతి లాగానే మీరు కూడా జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉండాలి. జ్ఞానం, ధర్మం, భక్తి, పతివ్రత ఇవన్నీ మీ గృహస్థ జీవితానికి మూలాధారాలు కావాలని. తాత్విక బోధ ఏంటి అంటే వశిష్ఠుడు జ్ఞానం, తపస్సు. అరుంధతి పతివ్రత, వినయం. భార్యాభర్తలు ఇద్దరూ కలిసినప్పుడు మాత్రమే పూర్తి జీవితం సార్థకమవుతుంది. అందుకే నేటికీ హిందూ వివాహాలలో అరుంధతి దర్శనం అత్యంత పవిత్రమైన క్షణం. అది కేవలం నక్షత్రం చూపించడం కాదు, దాంపత్య జీవనానికి ఒక మహత్తరమైన పాఠం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.